కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఈరోజు జమ్మికుంటలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రముఖ అర్చకులు వెంకటేష్ శర్మ ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్తలు మరియు గురుస్వాములతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వెంకటేష్ శర్మ మాట్లాడుతూ మార్చి 25వ తేదీన పుష్పగిరి పీఠాధిపతి భారతీ స్వామి చేతుల మీదుగా పుష్కర కుంభాభిషేకం జరుగుతున్నట్లు తెలిపారు. ఆయన మాట్లాడుతూ అయ్యప్ప దేవాలయం నిర్మించి 25 సంవత్సరాలు అవుతోందని, పుష్కర కాలానికి ఒకసారి కుంభాభిషేకం నిర్వహించడం ద్వారా ఆలయ ప్రాబల్యం పెరుగుతోందని, తద్వారా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉంటుందని, ఇటు పురోత్తర వేడుకకు ప్రతి ఒక్కరూ తమ ఇంటి వేడుకగా నిర్వహించుకోవాలని, వేడుకల భాగంగా చండీ హోమం, సుదర్శన హోమం మరియు వివిధ రకాల హోమాలు జరుగుతాయని ఆయన పేర్కొన్నారు. లోక కళ్యాణార్థం జరిగే ఇలాంటి వేడుక మళ్లీ పుష్కర కాలానికి వస్తుందని అన్నారు. కావున ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరతో పాటు ఆలయ అధ్యక్షులు జయేందర్ గురుస్వామి మరియు మామిడాల మనోహర్ గురుస్వామి, రాజేంద్ర ప్రసాద్, ప్రతాపరెడ్డి, వీర్రాజు, మధు, శ్రీను, మురళి, దామోదర్, ప్రభాకర్ రావు, జగదీశ్వర్, అశోక్, రాజేందర్ గురుస్వాములు పాల్గొన్నారు.
తెరవడానికి నేను వేసిన బ్రిడ్జ్లో నువ్వు నడిచావు, గుర్తుపెట్టుకో అన్నాడు. అదే రామసేతు. జై శ్రీరామ్ అని చెప్పి రాసి, నీ మీద ఉన్నటువంటి భక్తితో జై శ్రీరామ్ అని చెప్పి రాశాను. అది నీళ్ళలో తేలింది కాబట్టి ప్రయత్నం చేయి రామ, ట్రై ట్రై అన్నాడట. ఇదేదో బాగుందే, వీడు చెప్పేది టాస్క్ చూద్దాం. అమ్మ సీతమ్మ ఇవన్నీ గమనిస్తుంది అనేసి రాముడు వచ్చేసి జై శ్రీరామ్ అని చెప్పి రాసి నీళ్ళతో ఒక్క లోపలికి వెళ్ళిపోయింది. ఆడేమంటున్నాడు ఆ ఆంజనేయుడు ఏమంటున్నాడు, నాకు నీ మీదే భక్తి ఉంది, నీకు ఎవరి మీద ఉంది భక్తి? ఇదేంట్రా? అవును కదా రామా, నువ్వు ఇచ్చినటువంటి నామంతో నేను సప్త సముద్రాలు దాటాను, నీకు నేను వేసిన బ్రిడ్జ్తోనే మా అమ్మ సీతమ్మను చూడ్డానికి నువ్వు వెళ్ళావు స్వామి, అంత గొప్పదయ్యా, నీకంటే నీ నామం గొప్పది. సరే ఇవన్నీ ఓకే, ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వస్తావా రావా? గుర్తుపెట్టుకో రామా, అడవిలో నేను ఉన్నప్పుడు నువ్వు లక్ష్మణుడు అమ్మ సీతమ్మ మీరు వస్తే అడవిలో నేను ఉండగానే మీరు వచ్చారు, నేను మీ దగ్గరికి రాలేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా రామా నేను నీ దగ్గరికి రాలేదు, నువ్వే నా దగ్గరికి వచ్చావు, నేను నీకు ఇస్తానని. అదే నీ మీద ఉన్న భక్తి రామా నాకు అన్నాడట. భక్తికి భగవంతుడు దాసోహం వెళ్ళిపోతాడు. సర్వస్య శరణాగతి. నేను చేస్తున్నాను అంటే అక్కడ రాడు భగవంతుడు. 1000 స్తంభాలు తిరుపతిలో కంకణం కట్టుకొని, పంచ కట్టుకొని, ఆ ఇంట్లో పట్టుబట్టలు కట్టుకొని ఆ 3 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ఊరంతా ఉద్ధరించవచ్చు అంటే 3 రోజులు దేవాలయాన్ని ఉద్ధరిస్తే ఊరంతా ఇక్కడ ఉంటుంది కాబట్టి అది కూడా దేశ సేవనే, అది కూడా గ్రామ సేవనే. అదే భాగ్యం ఆయనకి ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి పూర్వజన్మ సుకృతం. అతను గ్రామ పంచాయతీ చైర్మన్ కాను లేదా మున్సిపల్ చైర్మన్ కాను ఉన్నప్పుడు పుష్కర కుంభాభిషేకం అవుతుందంటే అతను ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఇప్పుడు వచ్చింది. అతను ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఈ సంవత్సరమే రాజా రామచంద్ర స్వామి రాజ్యాన్ని మనం వెళ్తూనే ఒక దాంట్లో ఇతను కూడా ఒక సేవకుడుగా అయ్యాడు. ఇన్ని రోజులు రాజా రామచంద్ర స్వామి ఎలా రాలేదో తెలియదు, ఇప్పుడు మనం రామరాజ్యంలో ఉన్నాం.
అవునా కదా? రామరాజ్యంలో ఈ యొక్క దాని ఏమంటారు సామంతరాజులు, ఇది ఒక సామంతరాజ్యం, ఇది ఒక సామంతరాజ్యం. ఈ సామంత రాజ్యానికి ఈ ఊరు మున్సిపల్ చైర్మన్, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, వీళ్ళందరూ రాజులు, చక్రవర్తులు. అవునా కదా? ఎంత భాగ్యం ఇది. చక్రవర్తి అక్కడ ఉన్నాడు, మనం సామంత రాజులుగా ఉన్నాం. వినడానికే గర్వంగా లేదు. అందులో ఎవరు ఇంకొక సామంత రాజుని ప్రతిష్ఠ చేయబోతున్నాం, పందల రాజకుమారుణ్ణి, ఆయన రాజకుమారుడే. ఇవన్నీ వినడానికే ఆహా. ఈ ఎవరినో పొగడ్డం వల్ల నాకు వచ్చిన ఎక్స్ట్రా దక్షిణ ఇచ్చేదేం లేదు, ఇవన్నీ వాస్తవం. ఇంత భాగ్యం. ఇది అయిన తర్వాత ఆ మొదటి పౌరులుగా వచ్చిన వాళ్ళు అంత చేసుకోవడం. తర్వాత ఊరు బొడ్రాయి, బొడ్రాయి ఎక్కడ ఉందంటే గురుస్వామి అన్నాడు, బొడ్రాయి అనేది తెలియదు కానీ మాకంతా అంబేద్కర్ చౌరస్తా నుంచి, అంబేద్కర్ చౌరస్తా ఇదే అన్నారు, గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుంచే వచ్చేవాళ్ళు అని చెప్పి అనేవాళ్ళు. అక్కడి నుంచి ఊరేగింపుగా రావడం, ఆ యొక్క ఊరేగింపు ఎలాగో ముందు రోజు వచ్చేస్తుంది స్వామివారి ఉత్సవ విగ్రహాలన్నీ కూడాను. ఆ రోజు గణపతి పూజ, పుణ్యవాచనం, అంగురార్పణ.
సంబంధించినటువంటి గురుస్వాములందరూ కూడాను, మరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలకి సంబంధించిన వాళ్ళందరూ కూడాను ఈరోజు శ్రీయుతులు దేవాలయ ధర్మకర్త అయినటువంటి సిరిమల్ల జయేందర్ గురుస్వామి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటైంది. రానున్న మార్చ్ 25వ తారీఖున పుష్పగిరి పీఠాధిపతులు మరియు బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు వారి ఆధ్వర్యంలో జరగబోయే మహత్తరమైనటువంటి పుష్కర కుంభాభిషేకానికి భక్తులందరూ అశేష జనావళిగా ఇక్కడికి రావాలని, ఒక 5 రోజుల కార్యక్రమంగా జరగాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఛానల్ ద్వారానో లేదా ఈ యొక్క వీడియో ద్వారానో చూస్తున్న వాళ్ళందరూ కూడాను ఎలా మనం జనవరి 22వ తారీఖున రాజా రామచంద్ర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట దేశమంతా చేసుకున్నాము, ఈ జమ్మికుంట అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయం ఇంటింట అయ్యప్ప 25వ వసంతములు అని చెప్పి ఒక స్లోగాన్ని ఈరోజు దేవాలయం వారు రిలీజ్ చేశారు. దీన్నే నానుడిగా తీసుకొని వెళ్ళి ఒక 3 రోజుల కార్యక్రమంగా యాగాదులు, సుదర్శన చండీ హోమాదులతో పుష్కర కుంభాభిషేకం అంటే ప్రతి ఒక్కరికి ఒక కలశం ఇవ్వడం జరుగుతుంది. ఆ కలశంలో ఉన్నటువంటి ఆ పుణ్యజలం 108 రకాలైనటువంటి ఔషధులతో నిండినటువంటి ఔషధ గుణంతో కూడినటువంటి ఆ యొక్క మూలికా జలంతో పూజ చేసి 3 రోజులు పూజ చేసినటువంటి ఆ యొక్క కలశాన్ని ఇవ్వడంతో మీరు దంపతులుగా ఎక్కి శిఖరం మీదకి ఎక్కి అక్కడ అందిస్తే బ్రహ్మగారు ఆ కలశాన్ని అభిషేకం చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక మహత్తర భాగ్యం. 12 సంవత్సరాలకి ఒకసారి శిఖరం పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని పాల్గొనండి.
దేవాలయంలో జరిగే ఆ హోమాదులు కార్యక్రమాలన్నిటికీ పాల్గొనండి. 23, 24, 25 మార్చ్ జమ్మికుంట పరిసర ప్రాంతాలన్నింటిలోనూ అందరూ మాతలు, ప్రత్యేకించి దేవాలయానికి మాతలు చాలా విశేషం. అమ్మలు అందరూ వ్యాపారస్తులు, ప్రముఖులు, ఉద్యోగస్తులు, అన్ని రంగానికి సంబంధించిన వాళ్ళు ఈ కార్యక్రమం మీ ఇంటిలో ఒక పెళ్లిలాగా, మీ ఇంటిలో ఒక గృహప్రవేశంలాగా, మీ అమ్మాయికో మీ అబ్బాయికో పెళ్లి ఎలా చేస్తారో, మీ గృహప్రవేశం ఎలా చేస్తారో అలా అనుకుంటూ.